Hi friends, welcome to G square. ఈ వారం తెలుగు బాక్సాఫీస్ ముందుకు అగ్రతారల సినిమాలేవీ రాలేదు. పరిమిత వ్యయంతో రూపొందిన పలు చిన్న సినిమాలే అన్నీ. అందులో sriranga neethulu ఒకటి. మంచి కథల్ని ఎంపిక చేసుకుంటాడని పేరున్న suhas, బేబీతో విజయాన్ని అందుకున్న viraj ashwin, కేరాఫ్ కంచరపాలెం మొదలుకొని పలు చిత్రాల్లో మంచి నటుడిగా గుర్తింపు పొందిన కార్తీక్ రత్నం, కథల ఎంపికల్లో తనకంటూ ప్రత్యేకమైన అభిరుచి ఉందని చాటుతున్న ruhani sharma కలిసి చేసిన సినిమా ఇది. మరి ఈ చిత్రం ఎలా ఉంది? ప్రేక్షకులను మెప్పించిందా లేదా? ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. మూడు కథల సమాహారం ఈ సినిమా. టెక్నీషియన్గా పనిచేసుకుంటూ బస్తీలో జీవితం కొనసాగిస్తున్న శ్యామ్సంగ్ శివ అంటే సుహాస్కి ఫ్లెక్సీల పిచ్చి. రాజకీయ నాయకుడితో కలిసి ఫోటో తీయించుకుని దాన్ని అందరూ చూసేలా ఫ్లెక్సీ వేయిస్తాడు. తన గురించి బస్తీలో తన గురించి బస్తీలో అందరూ మాట్లాడుకోవాలనేది అతని ఆశ. కానీ ఆ ఫ్లెక్సీ తెల్లారేసరికి కనిపించదు. తనంటే గిట్టని మరో గ్యాంగ్ వల్లే ఫ్లెక్సీలు మాయమయ్యాయని వాళ్లతో గొడవకి దిగుతాడు. మళ్ళీ శివ ఫ్లెక్సీలు వేయించాడా అనేది కీలకం. కార్తీక్ రత్నంది మరో గొడవ. జీవితంలో అనుకున్నది సాధించలేకపోయానని మద్యానికి గంజాయికి బానిసవుతాడు. తన కొడుకు మారితే చూడాలనుకున్న తండ్రి దేవిప్రసాద్కి అంతలోనే మరో తలనొప్పి. ఇంట్లో సెల్ఫీ తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చిన్న కొడుకు కోసం పోలీసులు ఇంటికొస్తారు. ప్రేమికులైన ఐశ్వర్య, ruhani sharma, వరుణ్, viraj అశ్విన్లది మరో సమస్య. ప్రేమించుకున్న ఆ విషయాన్ని ఇంట్లో పెద్దలకి చెప్పే ధైర్యం లేక సతమతమవుతుంటారు. మరి వీరి జీవితాలు ఎలాంటి మలుపులు తీసుకున్నాయనేది తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. నాలుగు జీవితాలతో ముడిపడిన మూడు కథల సమాహారమే ఈ చిత్రం. అసంపూర్ణం అనిపించేలా కథలు, లక్ష్యమంటూ లేని పాత్రలతో రూపుదిద్దుకున్న ఆంథాలజీ చిత్రం ఇది. నేటి తరానికి చెందిన నలుగురి జీవితాల్లో ఓ దశలో ఎదుర్కొన్న అనుభవాలకి తెర రూపం అన్నట్టుగా ఉంటుంది ఈ చిత్రం. ఆంథాలజీ సినిమాల్లో కథలన్నీ ఎక్కడో ఒక చోట కలిసి వాటన్నిటినీ ఓ ముగింపునిస్తుంటారు. కానీ ఈ సినిమా అలా ఉండదు. దేనికదే అసంపూర్ణంగా ముగిసిపోతుంది. పేరులో ఉన్న నీతులు కథల్లో మాత్రం ఎక్కడా కనిపించవు. ఆయా పాత్రల్ని బట్టి ప్రేక్షకుడే ఊహించుకుని ఆ పాత్రలలోని నీతి ఇది అని వెతుక్కొని సంతృప్తి చెందాలి. ఏ కథని ఎందుకు చెబుతున్నారో స్పష్టత కనిపించదు. సన్నివేశాల్లో బలం వల్ల ప్రథమార్థం వరకు సినిమా పర్వాలేదనిపిస్తుంది. ఒక్కొక్కటిగా పరిచయం అయ్యే ఆయా పాత్రల ప్రపంచాలు, వాటిలోని అమాయకత్వం మాటలతో అక్కడక్కడ పండే సున్నితమైన హాస్యం మెప్పిస్తుంది. కథేమీ లేకుండా నిదానంగా సన్నివేశాలు సాగిన పాత్రలు ఏ మలుపు తీసుకుంటాయని ఉత్సాహాన్ని రేకెత్తిస్తూ ప్రథమార్థం ముగుస్తుంది.
సెకండ్ హాఫ్ సినిమాల్లో కొత్త విషయం అంటూ లేకపోవడంతో సినిమా సాగదీత వ్యవహారంలా అనిపిస్తుంది. ఏ కథకి సరైన ముగింపుని ఇవ్వలేకపోయాడు దర్శకుడు. ఇక సమాజంగా మనం ముందుకు వెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా అనేది తెలియాలంటే ఈ తరాన్ని చూస్తే చాలు తెలిసిపోతుంది అంటూ తనికెళ్ళ భరణితో చెప్పించి ఈ కథల్ని మొదలుపెట్టారు. సినిమా చూశాక మరీ నేటి తరం ఇలా ఉందా, వాళ్ళ కథలేనా ఇవి అని అనిపిస్తుంది. కాలం చెల్లిపోయిన కథలు ఇవన్నీ, కానీ రచనలో మాత్రం అక్కడక్కడ మెరుపులు కనిపించాయి. ఇంటిల్లిపాది కలిసి చూసేలా సినిమా ఉండటం కలిసి వచ్చే విషయం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.